అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఉలవచారు చేసి చూపిస్తున్నానండి. ఈ ఉలవచారు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. వారానికి కనీసం ఒక 2-3 సార్లు చేసుకుంటే రోజు పప్పుచారే కాకుండా చాలా బాగుంటుందండి మనకి. దీనికోసం నేను ఒక కప్పుతోటి కొలత ఒక కప్పుతో ఉలవలు తీసుకున్నాను. దాన్ని బాగా 2-4-5 సార్లు కడగాలండి. వీటిని బాగా కడిగి ఒక కప్పుకి 4 కప్పులు వాటర్ పోసుకున్నాను. ఈ ఉలవలు నేను నానబెట్టలేదండి. నేను నానబెట్టకుండా కూడా బాగా ఉడుకుతాయి, ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే విజిల్స్ ఒక 10 విజిల్స్ దాకా రావాలి. కుక్కరు పెట్టుకొని స్టవ్ మీద ఒక 10 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇంక ఈలోపు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని బాగా కడిగి నానబెట్టి పెట్టుకోవాలి. ఇంక ఈ విజిల్ అంతా ఆవిరంతా పోయిన తర్వాత తీసి ఈ బాగా ఉడికాయండి మెత్తగా. నేనైతే ఒక 10 విజిల్స్ రానిచ్చా. మెత్తగా చాలా మెత్తగా ఉడికాయండి. వీటిని బాగా ఈ నీళ్ళ వరకు వదిలేసి ఆ ఉలవల్ని తీసుకొని మిక్సీ జార్లో తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా పట్టుకోవాలండి. పట్టుకున్న తర్వాత వాటిని స్ట్రైనర్లో వేసి వడకట్టుకోవాలి. మిగిలిన వాటర్ ఉంటాయి కదా మనం ఉడకబెట్టుకున్న వాటర్, అవి కూడా ఉంచి దాంట్లో వడగట్టుకోవాలన్నమాట. ఈ పిప్పంతా పోయేటట్టుగా మొత్తం అట్లా చేసుకోవాలి. ఈ ఉలవల్లో ప్రోటీన్లు బాగా ఎక్కువ ఉంటాయండి. బాగా పిండి పదార్థాలు ఉంటాయి. పీచు కూడా బాగుంటుంది. పీచు ఎక్కువగా ఉంటే మన జీర్ణ వ్యవస్థకు బాగుంటుందండి. అంటే మోషన్ ఫ్రీగా అవుతుంది అనమాట. ఇంక ఈ విధంగా స్ట్రైనర్ చేసుకోవాలండి. చేసుకొని ఇంక ఇట్లా ఈ ఉలవచారుని రెడీ చేసుకోవాలి. ఒబేసిటీ నివారించడానికి కూడా ఉలవలు మంచి ఆహారం అండి. బరువు తగ్గడానికి కనీసం వారానికి 3 రోజులు కనుక ఇట్లా ఈ చారు కనుక చేసుకొని తింటే బాగుంటుంది. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అవి పులుసు తీసి పెట్టుకోవాలి. మొత్తం వేసుకోలేదు నేను, ఇంకా ఎక్కువ అయితే ఏం చూసి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు అని ఇంకా ఆపి కొంచెం దాని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కలిపి పెట్టుకున్నా. ఇంకొక బాండీ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం ధనియాలు, ఎండుమిరపకాయలు, కొంచెము కరివేపాకు వేసి వేపుకున్నానండి. కొంచెం 2 పచ్చిమిర్చి కూడా చీల్చేసుకున్నాను. ఇంక వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇంకంతేనండి వీటిల్లో వేసేది, ఇంకేం వేయకూడదు. మనం ఏమన్నా పొళ్ళు వేసినా కూడా ఈ ఉలవచారు టేస్ట్ మారిపోతుంది. ఉలవచారు టేస్ట్ మనం ఇంకా తినలేమన్నట్టు అనమాట. ఇంకేదంగా అన్ని పొళ్ళు వేసుకొని ఈ ధనియాల పొడి, ఆ పొడి, ఈ పొడి అన్నీ వేసామనుకోండి, దీని టేస్ట్ మనకు అర్థం కాదు ఇంకా. అందుకని నేనైతే ఏమి వేయలేదు, ఇంతవరకు వేసా. ఈ ఉలవలలో అయితే కాల్షియం ఉంటుందండి, ఫాస్ఫరస్ ఉంటుంది, ఐరన్ కూడా బాగుంటుందండి. రక్తం తగ్గిన వాళ్ళు కూడా బాగా ఎక్కువగా తీసుకోవచ్చు. ఇంక కొంచెం వేగినాక పసుపు కారం వేసానండి కొంచెము. బరువు తగ్గాలనుకుంటే మాత్రం వారానికి ఒక 2 సార్లు ట్రై చేయండి ఇది చేసుకొని, చాలా మంచిది. ఇంక ఈ రెడీ చేసి పెట్టుకున్న ఉలవచారు కూడా పోసుకొని ఇంకా బాగా మరగనివ్వాలండి. అంత ఒక 5 నిమిషాలు మరిగితే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక 5 నిమిషాలు మరగబెట్టుకొని ఇంకంతేనండి. సార్ ఇంక ఈ చింతపండు ఈ టైంలో చింతపండు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోకపోతే ఇంక ఇప్పుడు వేసుకొని కలిపి ఒక్క నిమిషము కొంచెం చిక్కగానే చేసుకోవాలండి. ఇది ఈ రకంగా ఉంటే ఇంకా సరిపోద్ది. మళ్ళీ ఆపిన తర్వాత ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది, సరిపోతుందండి. ఇంకా అంతేనండి, మన హెల్దీ అయిన ఉలవచారు రెడీ అయిపోయింది. ఈజీగా చేసుకోవచ్చండి మనం. ఎంత చిన్నగా, నాది ఒక 70 గ్రాములు కూడా ఉండవండి నేను తీసుకున్న ఉలవలు. నలుగురు ఐదుగురికి వచ్చిద్ది ఇది బాగా చక్కగా. పాల మీద మీగడ ఉంటుంది కదండి, దాన్ని బాగా బీట్ చేసి కొంచెము ఊరకట్లా పైన వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.